దివంగత ఎమ్మెల్యే మాగుంట గోపీనాథ్ కుటుంబం వివాదంపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంటుందని, నేను కొడుకును నేనే భార్యను అంటూ గోపీనాథ్ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారని, వీటిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి తక్షణమే తన దగ్గర ఉన్నటువంటి ఏజెన్సీల ద్వారా విచారణ చేయించాలని, ఆయన ఆస్తులను దొబ్బేయాలనుకుంటున్న వారిని ఈడ్చుకురావాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandisanjay ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డిమాండ్ చేశారు. శనివారం జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్లోని బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల తీరును ఆయన తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఒకటో నెంబర్ దేని మీద వేస్తారు? ఆ నెంబర్ మీద సాయంత్రం వరకు బటన్ మీద ఒకటి కనిపించొద్దు, అట్లా వేయాలి ఓట్లు. మీ అందరినీ మళ్ళీ మళ్ళీ నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన యొక్క ముఖ్య అతిథి గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు bandisanjay కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
భారత్ మాతాకి. ఇంతేనానే? ఆగు, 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 ఆగు. లాస్ట్ ఏ గిట్ల హిందూ టైగర్ గిందు టైగర్ నడవదే. ఆగు, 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 ఆగు. హిందూ, ఆగు, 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 ఆగు. ఆగు, ఆగు, ఆగు. మూలధారంగా అయ్య జాగిరి కాదు, మన తాత జాగిరి కాదు. 10,000, 20,000 పైసలు వాళ్ళు ఇస్తే తీసుకోండి. ఓటు ఎక్కడ గుద్దాలో అక్కడ గుద్దండి. పొద్దున 7 గంటలకు పోయి పువ్వు గుర్తు మీద గుద్దితే పువ్వు గుర్తు బటనే ఖరాబ్ కావాలి, అట్లా ఉండాలి ఓటు. కానీ కావాలని ఖరాబ్ చేయకూడదు. మళ్ళీ జోకులు మళ్ళీ ఎన్నికల కమిషన్లో ఏం సార్, ఈ జుబ్లీస్లో పువ్వు గుర్తు గుద్ది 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 ఈవీఎం మిషన్ ఖరాబ్ అయినా సార్, ఈవీఎం మిషన్ పంపండి సార్, పంపండి సార్ అని గట్ల గుద్దాలన్న ఓట్లు. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ దొంగలని ఇప్పుడు రాగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఆ మాగంటి గోపీనాథ్ భార్య వచ్చిందన్న, వాళ్ళ అమ్మ వచ్చిందన్న, వాళ్ళ కొడుకు వచ్చిందన్న, మీద వాడు ఏడ్చిందన్న, ఎంత బాధ అనిపిస్తుందన్న. సార్, సొంత భార్యనే భార్య కాదంటుంది సార్, సొంత కొడుకునే కొడుకు కాదంటుంది సార్, సొంత తల్లినే తల్లి కాదంటుంది సార్. 1998లో పెళ్ళైంది సార్ నాకు. ఇగో సార్ సర్టిఫికేట్. 1998లో సార్ నాకు పెళ్ళైంది. అలా తండ్రి కొడుకు అంటున్నానా, నా అంకుల్ నాకు పెళ్ళి కావాలంటే నా తండ్రి ఎవడు అంటే ఏం చెప్పుకోవాలి అంకుల్? తల్లి ఏమంటుంది తెలుసా అన్న, ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన చిట్ట చివరి చూపు కూడా చూపించలేని దౌర్భాగ్య పరిస్థితి అన్న బీఆర్ఎస్ వాళ్ళది. ఆమెకు 2 రేషన్ కార్డులు, 2 ఓటర్ ఐడి కార్డులే అన్న, 2 అఫిడవిట్లు పెట్టిందన్న. ఇది మాట్లాడితే పైసలు మొత్తము బీఆర్ఎస్ దృష్టి అంతా, kcr కొడుకు దృష్టి అంతా మాగంటి గోపీనాథ్ పైసల మీద దృష్టి. పైసలు పైసలు కావాలి. అరే మీరు గెలవక ముందే డాక్యుమెంట్లు మార్చిన వాళ్ళు మీరు గెలిచినాక మీ డాక్యుమెంట్ ఉంచుతారా వాళ్ళు? మీ డాక్యుమెంట్ కూడా మొత్తం మార్చి మీ ఆస్తి పాస్తులు మొత్తం kcr కొడుకు దుబ్బిపోతాడు. మాగంటి గోపీనాథ్ ఆస్తులు గట్టే దుబ్బిపోవడానికి ప్రయత్నం చేసాడు. నేను ఇది మాట్లాడితే ముఖ్యమంత్రి సాబ్ ఏమంటాడంటే, bandisanjay నువ్వు వచ్చి కంప్లైంట్ నేను యాక్షన్ తీసుకుంటానట. నేను పోయి కంప్లైంట్ ఇయ్యనట, నేను పోయి కంప్లైంట్ ఇస్తానే? నువ్వు ముఖ్యమంత్రివి, నీకు విజిలెన్స్ ఉంటుంది, నీ కింద పోలీసు వాళ్ళు ఉంటారు, పోయి గొర్ర గొర్ర గుంజుకొచ్చి వాడిని లోపలేసి ఈ పంత మరచంపకనట bandisanjay కంప్లైంట్ నేను యాక్షన్ తీసుకుంటానట. నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, నెల క్రితమే మాగంటి గోపీనాథ్ కొడుకు పోయి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? కావాలంటే ఇప్పుడు కూడా కంప్లైంట్ చేయడానికి పంపించిన. ఇప్పుడు చూపెట్టుకో, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అని నీకు నువ్వు భావిస్తే దాని మీద విచారణ జరుపు. ఎవరు భార్య, ఆస్తి ఎవరికి రావాలి? మాగంటి గోపీనాథ్ ఆస్తులు ఏడిపోయినాయి, ఎవరు దొబ్బిపోదామని చూస్తుర్రు? ఒక్కసారి విషయాన్ని బయట పెట్టు. ktr అంటాడట 6 నెలలలో లేదు ఇప్పుడే వచ్చిందా? మీ మంత్రి, నీ మాజీ మంత్రి ఆ పిల్లాన్ని ఫోన్ చేసి, రే నువ్వు అమెరికా నుంచి తెలంగాణకు వస్తే నేను చంపేస్తాను బెదిరించారన్న. వాళ్ళ భార్య చెన్నైలు ఉంటే నువ్వు తెలంగాణకు వస్తే నేను చంపేస్తామని చెప్పి బెదిరిస్తే 6 నెలల నుంచి భయం భయం బతుకుల మధ్య నిన్న వచ్చి అరే భార్యనే భార్య కాదంటే రేపు మన ఇంట్లో సమస్య ఎట్లుంటుందన్న? ఇవాళ అందుకే ఒక్కసారి ఆలోచించండి, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి వాళ్ళ నాటకాలు ఆడుతున్నారు. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా జుబ్లీస్ వైపు చూస్తున్నారు. జుబ్లీస్లో ఏం జరగబోతున్నది? జుబ్లీస్లో హిందువులు ఎట్లా మారబోతున్నారు? ఎన్నికల వాతావరణం మారిపోయిందన్న, 5 రోజుల నుంచి మొత్తం మారిపోయిందన్న, సర్వేలు మొత్తం తారుమారైపోయినా. ఈ జుబ్లీస్లో పోటీ Congress versus BJP, BJP versus Congress పోటీ అని చెప్పి ఇలా ప్రజలు కోడై కూతురన్నా పార్కులకు పోయినా ఎస్ నేను హిందువును బీజేపీ కొట్టేస్తా, పబ్బులకు పోయినా ఎస్ నేను హిందువును బీజేపీ కొట్టేస్తా, గుళ్ళకు పోయినా ఎస్ నేను హిందువును నేను బీజేపీకి ఓటేస్తా, ఇంట్లోకి పోయినా కూడా ఎస్ బీజేపీకి నేను ఓటేస్తా అని చెప్పి అంటున్నా. అన్న గుప్తా ఉన్నాడు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు లేచిండు అనుకో, దీపకుడు మైకో పట్టుకొని చంపుతాడు. నేను తయారు చేస్తాను అట్లా, నేను తయారు చేస్తాను అట్లా, పక్కా వేస్తారు కదా, వేస్తారు కదా, వేస్తారు కదా. ఇలా జనసేన కూడా మన మధ్య చెప్తుందన్న, జనసేన కూడా మన మధ్య చెప్తున్నా. ఆ జనసేన కూడా డేంజర్ అంటే బాగా జనసేన వాళ్ళు తక్కువ రోజు 100 ఫోన్ చేస్తారు, ఓటు వేస్తారు కదా, వేస్తారు కదా. పవన్ కళ్యాణ్ హీరో కదా, మీరంతా హీరోలు కదా, పక్కా సనాతన ధర్మం కోసం పనిచేయరన్న. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఊకే చెప్తున్నా అనుకోకండి అన్న. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, నేను వాస్తవాలు చెప్తున్నా, పరిస్థితులు బాగలేవు. మన రాజ్యం రావాలంటే ఈ జుబ్లీస్లో మనం గెలవాలి. దుబ్బాకలో గెలిస్తే ఫుల్ జోష్ నడిచింది, హుజూరాబాద్లో గెలిస్తే ఇంకా జోష్ నడిచింది. అరే హైదరాబాద్లో భాగ్యనగర్లో హిందువులందరూ ఓటు బ్యాంక్ మార్చితే ఇలా 48 కార్పొరేటర్లు మనం గెలిచినాం. ఇలా జుబ్లీస్లో గెలిస్తే, ఈ జుబ్లీస్లో గెలిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ ఎన్నికల్లో ఎక్కడ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, గెలిపి తీస్తాం. అందరం హిందువులను ఓటు బ్యాంక్ మార్చడమే లక్ష్యంగా ముందు పోతున్నాం కాబట్టి మీరు భారీ మెజార్టీతో ఈ జుబ్లీస్లో దీపక్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి. ఇంట్లో.